టెక్నాలజీ రోజు రోజుకు కొత్త పుంతలు తొక్కుతోంది. నెట్ యుగం మొదలయ్యాక అద్భుతాలు ఆవిష్కృతం అవుతూ మన లైఫ్ స్టైల్ని మార్చేస్తున్నాయి. తాజాగా మెటా సంస్థ ఏఐ కళ్ళద్దాలను అందుబాటులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తోంది. కొత్త అనుభవాలను ఇవ్వడమే కాదు, భవిష్యత్తులో మనుషుల జీవితాలను సులభతరం చేసేలా కొత్త కొత్త ఫ్యూచర్లు జోడిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అందుబాటులోకి వచ్చాక పర్యవసనాలు ఎలా ఉంటాయో గాని మనిషి మెదడు చేసే పనిని ఏఐ చేసి పెడుతుందట. ఇప్పటికే అందుబాటులోకి వచ్చిన ఫీచర్లను మరింత డెవలప్ చేసి దీటైన ఆవిష్కరణ చేయబోతున్నట్లు ఫేస్బుక్ మాతృ సంస్థ మెటా లీకులు ఇస్తోంది. టెక్ ప్రపంచం నెరవేరబోయే ఏఐ గ్లాసెస్ విడుదల చేసేందుకు ప్రయోగాలు జరుగుతున్నాయని మెటా చెబుతోంది. సాధారణ కళ్ళజోడులా కనిపించే మెటా ఏఐ గ్లాసెస్లో అధునాతన టెక్నాలజీని జోడించారు. ఈ గ్లాసెస్ ద్వారా మనం చూసే దృశ్యాలను విశ్లేషించి అవసరమైన సమాచారాన్ని మన కళ్ళ ముందు ప్రదర్శిస్తాయట. ఈ గ్లాసెస్తో చూసే వస్తువులు, స్థలాలు, వ్యక్తుల గురించి తక్షణ సమాచారాన్ని అందిస్తాయి. ఉదాహరణకు ఒక భవనాన్ని చూస్తే దాని చరిత్ర, నిర్మాణ వివరాలు మొదలైనవి మన కళ్ళ ముందు కనిపిస్తాయి. ప్రయాణాలు చేసేటప్పుడు వేరు ప్రాంతాలకు వెళితే ఇబ్బంది పడకుండా విదేశీ భాషలను తక్షణమే అనువదించి మనకు అర్థమయ్యేలా చేస్తాయి. ఇతర ప్రాంతాల వ్యాపార సమావేశాలలో కూడా చాలా ఉపయోగకరంగా ఉండేలా తీర్చిదిద్దారట. అంతేకాదు, ఆబ్జెక్ట్ రికగ్నైజేషన్ అనే ఫ్యూచర్లో ఏదైనా ఒక మొక్కను ఏఐ కళ్ళజోడుతో చూస్తే మొక్క పేరు, రకాలు, వాటి సంరక్షణ గురించి తెలుసుకోవచ్చు. ఇందులో వాయిస్ కమాండ్స్ ఆప్షన్ కూడా ఉంది. చేతులతో ఆపరేట్ చేయాల్సిన పని లేకుండా ఈ గ్లాసెస్ను వాయిస్ కమాండ్స్ ద్వారా నియంత్రించవచ్చు. నచ్చిన వాటిని వెంటనే ఫోటో లేదా వీడియో తీసి పెట్టమంటే మంచి క్వాలిటీతో తీసి పెడుతుంది. అంతేకాదు, ఈ గ్లాసెస్ ద్వారా లైవ్ స్ట్రీమింగ్ కూడా చేయవచ్చు. ఎక్కడైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడి సమాచారంతో పాటు ఎక్కడైనా వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలో కూడా మార్గనిర్దేశం అందిస్తాయి. విద్యార్థులకు కూడా ఉపయోగపడేలా పాఠాలను మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి ఈ గ్లాసెస్ ఉపయోగపడతాయి. వైద్యులు తమ వద్దకు వచ్చే రోగుల ఆరోగ్య సమాచారాన్ని తక్షణమే తెలుసుకోవడానికి ఈ గ్లాసెస్ ఉపయోగపడతాయి. ఇలా సమాజంలోని అన్ని వర్గాల ప్రజల రోజువారీ పనులలో ఈ గ్లాసెస్ సమాచారాన్ని సులభంగా పొందడానికి సహాయపడతాయి. మెటా ఏఐ గ్లాసెస్తో ఎన్నో ప్రయోజనాలను ఉన్నప్పటికీ కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. వ్యక్తిగత గోప్యత, భద్రత, డేటా వినియోగం వంటి అంశాలపై దృష్టి పెట్టడం అవసరం. భవిష్యత్తులో ఈ గ్లాసెస్ మరింత అధునాతన ఫ్యూచర్లతో వస్తాయని, మన జీవితాలను మరింత సులభతరం చేస్తాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.